అందరికీ నమస్కారం.
జై శ్రీరామ్.
కలెక్టర్ గారికి మన విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఈరోజు ర్యాలీ చేసి మన డిమాండ్లు ఏదైతే ఉన్నాయో ఒక వినతి పత్రం తెలియజేయడం జరిగింది. కలెక్టర్ ద్వారా ప్రభుత్వానికి మన విన్నపం ఏదైతే ఉందో, ఆ రోజు మన వాళ్లపైన దాడి చేసిన ముష్కర మూకలపైన, ఆ రోజు అత్యుత్సాహం ప్రదర్శించి హిందువులపైన దాడి చేసిన అధికారులపైన, అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ పైన, అందరిపైన చర్యలు తీసుకోమని చెప్పి మనం కోరడం జరిగింది. కలెక్టర్ గారు స్ప- సానుకూలంగా స్పందించి ప్రభుత్వానికి మన విన్నపాన్ని, మన నిరసనని తెలియజేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అంద- ఈ ఈ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క స్వయం సేవక బంధువుకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.